కానీ ఆ ఏర్పాట్లు చేయలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడినారు వచ్చిన జనమంతా. తినేదానికి లేకుండా మధ్యాహ్నం నుంచి కూర్చొని, మీకు అంత ప్రొటెక్షన్ లేదు పాపం. మీరు కూర్చుంటారు, ఇళ్ళలో కూర్చుంటున్నారు. ఇది దేవస్థానం తప్పే.
టీటీడీ చరిత్రలో ఇంతవరకు జరగలేదు, ఫస్ట్ టైం అనుకుంటాను ఇలా జరగటం అనేది.
పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, దాని అతి ఆతృత వల్ల కూడా జరిగిండొచ్చు.
సో సరైన వ్యవస్థ లేకుండా వాళ్ళని ఒక్కసారిగా గో గేట్లు తెరిచిన దానివల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయారు.
ఈ వైకుంఠ ఏకాదశి టోకెన్స్ అని చెప్పి అన్ని దేశాలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. ఇది దానికి తగ్గట్టు మనం కూడా వాళ్లకు ఏర్పాట్లు చేయాలి. కానీ ఆ ఏర్పాట్లు చేయలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడినారు వచ్చిన జనమంతా. తినేదానికి లేకుండా మధ్యాహ్నం నుంచి కూర్చొని, తిరుపతిలో ప్రజలు వాళ్ళకు వచ్చి పెట్టరు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి. మీరే దాన్ని ఎంక్వైరీ చేయించి మనుషుల్ని పంపించి ఎంతమందిని పెట్టుకొని ఉన్నాం మనము. ప్రజలను కూర్చోపెట్టడానికి అన్నీ చేశారు, కానీ తినటానికి ఏమి ఇచ్చారు? ఒక్కటన్నా ఇచ్చారా? లేదు. వాళ్ళు మధ్యాహ్నం నుంచి అక్కడే ఉన్నారు. వాళ్ళు తెచ్చుకున్నారో లేదో మనకు తెలియదు. టోకెన్ కోసం కూర్చున్నారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళో కూడా మనకు తెలియదు. అట్లాంటి వాళ్ళకి మనము చేయాల్సిన సహాయం చెయ్యొద్దా? ఈరోజు వాళ్ళు వస్తున్నారంటే, దేవునికి వేస్తున్నారంటే వాళ్ళ నుంచే మనం ఉన్నాం. దేవుడికి ప్రజలే ముందు.
ఎందుకు జరిగిందంటారు ఈ సంఘటన? ఎందుకు జరిగిందంటారు? ఎవరి నిర్లక్ష్యం అంటారు?
ప్రొటెక్షన్ లేదు, సరిగ్గా లేదు. ఎందుకంటే ఎవరి బాటికి వాళ్ళు టికెట్లు తీసుకుంటామా, పెద్దవాళ్ళందరూ కలిసి నీకు ఇది నాకు ఇది అని పెంచుకుంటున్నారే కానీ వచ్చి మధ్యాహ్నం ఒకసారి ఎక్కడెక్కడ ఎట్లా ఉంది, ఏం ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఇది చేయడానికి వాళ్ళకి తెలియదా? ఆ రోజు అమ్మ ఓట్లు వేయండి, మీకేం కావాలో చేస్తామంటారు. అయిపోయాక మేము వాళ్ళని దండం పెట్టాల్సి వస్తాం. ఈరోజు ఎంతమంది చనిపోయారు, మనకు ఎంత బాధాకరము. వాళ్ళు ఏమనుకుంటారు, తిరుపతికి పోయి చనిపోయామంటారే కానీ దేవుడి కోసం పోయాము అక్కడ అబ్బా ఏమీ లేదంటారా లేదా? కనీసం నీళ్లు లేదు, తిండి లేదు. ఇది ఎంత బాధాకరము. మీరు కొండపైన పెట్టేది కాదు, ఇక్కడ పెట్టినప్పుడు ఈ సదుపాయాలన్నీ ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మనం వాళ్ళు ఒక మంచి బయటకు వస్తుంది. మీరు అక్కడెక్కడో చేస్తే కాదు, ఇది ఎందుకు కట్టడం ఎందుకు, వీళ్ళని నిలబెట్టడం ఎందుకు? దీనికి మీరు చేయలేకపోతున్నారు. మీకు అంత ప్రొటెక్షన్ లేదు పాపం. మీరు కూర్చుంటారు, ఇళ్ళలో కూర్చుంటున్నారు.
అదే రాష్ట్ర నలుమూల నుంచి దేవుడి కోసం వస్తారు కదా,
రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మీరు బాగా చేస్తున్నారు, మనం వెళ్తే ఇంకా బాగా ఉంటుంది అనుకుని పోతున్నారు.
భక్తులకి సరైన
అందరూ బయటూరు వాళ్ళే, విశాఖపట్నం వాళ్ళు, విజయవాడ వాళ్ళు, కర్ణాటక వాళ్ళే, తమిళనాడు వాళ్ళు. సేలం నుంచి వచ్చినాము చనిపోయింది. వాళ్ళు భక్తితో వచ్చారు. వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి?
ఇక్కడ ఎవరి నిర్లక్ష్యం అంటారు ఇలా జరగడానికి కారణం?
ఏమండి, పోలీసు వాళ్ళది ప్లస్ they దేవస్థానంది కూడా.
ఎవరి నిర్లక్ష్యం అంటారు ఇక్కడ?
దేవస్థానందే ఫస్ట్. ఎందుకంటారా, వాళ్ళు కరెక్ట్ చేయలేదు, ఎట్లా పడితే అక్కడ కూర్చోపెట్టారు. ఏం వెళ్ళి చూడొచ్చు కదా, మీరు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు? ఇన్ని కౌంటర్స్ని ఎందుకు చెప్పారు? మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన కౌంటర్స్ ఇచ్చి ఉండాలి, లోకల్స్కి ఇచ్చ ఇచ్చి ఉండాలి. జడ్పీ స్కూలు అది ఇది మీరే ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళకందరికీ, తెలియని వాళ్ళకంతా తెలిపిచ్చారు.
అర్థమైందా? లోకల్స్ కన్నా పేరు పెట్టారు మీరు, కానీ లోకల్స్ పోలేదు ఎవ్వరు. బయట వాళ్ళు కొట్టుకొని ఉన్నారు. వాళ్ళు అందరూ భయపడి మేము ఇళ్లలో ఉండిపోయామన్నమాట. ఇది దేవస్థానం తప్పే. కనీసం మధ్యాహ్నం నుంచి ఒక్కరిని పంపించావా? ఎంతమంది ఉన్నారు? ఎందుకు అక్కడ కూర్చొని ఈ వాళ్ళు ఎందుకు?
సేవదారు
వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఊరికే రౌండ్లు వేసుకోండి, కొండపైన రౌండ్లు వేసుకోవడానికి మీరు పెట్టింది. చైర్మన్లు ఎందుకు? ఇరవై ఒక్క మంది ఉన్నారు దగ్గర దగ్గర. అందరూ చక్కగా ఒక్కొక్క రౌండ్కి వేస్తుండాలి. తిరుపతిలోనే, మీకేం విజయవాడ బొమ్మల్లే, తమిళనాడు బొమ్మల్లే మిమ్మల్ని ఓ అనుకొని వచ్చారు పాపం,
వైకుంఠ ఏకాదశి దర్శనానికి ఎంతో భక్తి ప్రపత్తులతో వివిధ ప్రదేశాల నుంచి పాపం వచ్చారు ప్రజలందరూ కూడా.
నుంచి వచ్చారు. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్
కానీ సరైన ఇన్ఫర్మేషను అందరికీ వచ్చింది, కానీ ఇక్కడ దా వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ ఏర్పాట్లు అనేది చేయలేకపోయారండి.
వీళ్ళు చేయలేదు,
అది ఎవరి బాధ్యులో తెలియడం లేదు.
చాలా దురదృష్టకరం.
మరి మరి అంత జనం వచ్చినప్పుడు మరి పో పోలీస్ ఫోర్స్నంతా కూడా ఏర్పాటు చేసి విస్తృతంగా చర్యలు చేపట్టి వాళ్ళని ఒక క్రమ పద్ధతిలో క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్లయితే ఇటువంటి దుర్ఘటన జరిగి ఉండేది కాదేమో అనిపిస్తోంది.
భక్తి భావంతో వచ్చిన వాళ్ళకి సరైన
భక్తి భావంతో వచ్చింది.
ఇంత భక్తి ప్రపత్తులతో ఎంతో దూరాల నుంచి వేరే వేరే స్టేట్ల నుంచి కూడా పాపం వచ్చారు. వైకుంఠ ఏకాదశి రోజే స్వామివారిని దర్శనం దర్శనం చేసుకోవాలనే ఆతృతతో ఈ ఆన్లైన్ పెట్టాక కూడానండి చాలామందికి పాపం దర్శనం అనేది కరువైంది. ఆ ఆశతో వచ్చారు, ఆతృతతో వచ్చారు వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనాని కోసమని. కానీ అంత భక్తితో వచ్చిన వాళ్ళకి ఇటువంటి దుర్ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం.
చనిపోయిన ఆరు మంది చనిపోయారు.
చనిపోయిన ఆరు మందికి కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ఆరు మంది
మిగతా మిగతా దెబ్బలు తిన్న
ప్రభుత్వం టీటీడీ ఆదుకోవాలి.
ఇరవై
తొక్కిసలాట్లో ఇంకా చాలామంది ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కోలుకుంటున్నారు ప్రస్తుతం. ఇటువంటి చర్యలు ఇది ఇక మీద జరగకుండా మా ఇటువంటి దుర్ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసేటందుకు ప్రయత్నిస్తాము.
ఇంక మీద జరగకూడదు.
ఇటువంటి చరిత్రలో ఇది టీటీడీ చరిత్రలో ఇంతవరకు జరగలేదు, ఫస్ట్ టైం అనుకుంటాను ఇలా జరగటం అనేది, ఇటువంటి దుర్ఘటనలు జరగటం.
ఇది ఫస్ట్ టైం, ఇది చాలా బాధాకరం.
ఇంకా ముందైనా సరే ఇటువంటి ఏర్ మంచి మంచి ఏర్పాట్లు జరిపి ప్రజలకి భక్తులకి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని పదే పదే విన్నవించుకుంటూ కోరుకుంటున్నామండి.
దినమైనటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో ఏర్పాటు చేసినటువంటి ఈ కౌంటర్లలో జరిగినటువంటి ఈ ఈ చర్యకు చాలా బాధపడుతూ ఈ వాళ్ళకు మనం ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. చాలా విచారకరం. కానీ ఏమంటే మనకు ఇక్కడ ఈ దర్శనాలు ఎప్పుడైతే మనం రిస్ట్రిక్ట్ చేస్తామో ఇటువంటి సంఘటనలు ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది. మనం ఎన్నో అయోధ్య లాంటి క్షేత్రాలు, కాశీ లాంటి క్షేత్రాల్లో కూడా ఎంతోమంది భక్తులు దర్శనానికి వెళ్తూ టయానికి వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ స్పెషల్ దర్శనాలు, విఐపి దర్శనాలు, తర్వాత వచ్చేసి రకరకాలైనటువంటి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కటి ఇక్కడ డిమాండ్ కావడంతో ప్రజలకు తొక్కిసలాట గురైంది. కాబట్టి అవన్నీ తీసేసి ఆ ప్రముఖ క్షేత్రాలైనటువంటి అయోధ్య, కాశీలాగా ఎట్లుంటుందో అదేవిధంగా మన తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామికి మనం అటువంటి ఏర్పాట్లు చేయవలసిందిగా నేను దేవస్థానం వాళ్ళని కోరుతున్నాను. అదేవిధంగా భక్తుల సేవే మన గోవింద సేవ. భక్తులకు సేవించడం మన బాధ్యత. అప్పుడే మనకు మన తిరుపతి తిరుమల పవిత్ర క్షేత్రంగా వెలుగొందుతుంది.
ఇవాళ
కాబట్టి కానీ ఆ పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, దాని అతి ఆతృత వల్ల కూడా జరిగిండొచ్చు. కాబట్టి టీటీడీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అతి ఆతృత వల్ల జరిగిండొచ్చు. కాబట్టి ఆ అతి ఆతృత మనలో కూడా భక్తుల్లో కూడా అటువంటి సంఘటనలు జరగకుండా క్రమశిక్షణయుతంగా చేయడా చేయడానికి ప్రయత్నం చేయాలా. కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా ఉండాలని. జై గోవిందా గోవిందా.
ఇంత బాధాకరమైన తొక్కిసలాటలో ఆరుగురు పోవడం అంటే చాలా బాధగా ఉంది. సో సరైన వ్యవస్థ లేకుండా వాళ్ళని ఒక్కసారిగా గో గేట్లు తెరిచిన దానివల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయారు. వాళ్ళంతా పరామర్శించడం జరిగింది. సో ఆరుగురు చాలా ఘోరంగా మనకు చాలా దురదృష్టకరంగా చనిపోయారు. మిగతా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది దాకా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఒళ్ళంతా కూడా మయాల్జియాతో చిన్న చిన్న దెబ్బలతో కొంత కోలుకుంటూ ఉన్నారు. కానీ చాలా దేవుని భక్తితో వచ్చిన వారికి ఇలా జరగడం అనేది దురదృష్టకరము. సో దీని బాధ్యతలైన వాళ్ళని బాధ్యతని చేపట్టి వాళ్ళు చర్య తీసుకొని తగు చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలి. ఎవరు దీనికి బాధ్యత అనేది చాలా క్షుణ్ణంగా జరగాలి. మనకు భవిష్యత్తులో జరగకూడదు ఇలాంటిది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు ఎన్నో ఆస్తులు పెట్టుకొని వైకుంఠ ఏకాదశి కోసం అంత భక్తి ప్రపత్తులతో వచ్చిన వీళ్ళకి ఇలా జరగడం అనేది చాలా బాధాకరం.
చెప్పండి, వైకుంఠ ఏకాదశి.